పా, తడిసిపోతాం పా ఇక మరి. నేను కాపాడాలనుకుంటే తనేమో గట్టిగా పడుతుంది. దోశలు చేస్తున్నావా?
హర్ష అన్నం తినడం లేదు.
అది దోశలు చేస్తున్నావా?
ఒకటి అయింది.
చట్నీ అయిందా? చేసేది ఉందా?
అయింది. ఒకటి తీసిన దోశ.
ఒకటి అయిందా? పలసగా చేసేదా అది చట్నీ?
చేసి.
గట్టిగా ఉంది బాగా. కొంచెం పలసగా చేసేదా? తిను హర్ష. ఈసారి బాగానే చేస్తున్నావు మరి దోశలు. ఫస్ట్ టైం రాలేదు కదా?
ఫస్ట్ రాలేదు.
ఇప్పుడు అలవాటు అయిపోయింది ఇక. ఎట్లా తీయాలని. కింద పడుతుంది అది.
పట్టేది.
అది పట్టేది పోయింది కదా అది. పర్లేదు, బాగానే చేస్తున్నావు దోశలు. తింటున్నావా హర్ష? తింటున్నావా? అమ్ములు, నీదైందా? అన్నయ్య దగ్గర తింటావా? బాగుందా దోశ? తిను. ఇగో అన్నయ్య, అన్నయ్య, బాగుందా హర్ష? బాగుందా? నీళ్ళట నీళ్ళు. అన్నయ్య తీసురా అమ్ములు.
హాయ్. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
అన్నయ్యకి తీసుకెళ్ళు. దా, దాదాలే, ఆ?
అమ్ములకి ఇయ్యవు కొంచెం. అమ్ములకి.
అమ్ములకి. అమ్ములు.
టేస్ట్ ఉందా హర్ష? బాగుందా? సూపర్. కానీ చట్నీ కొంచెం పలసగా అయ్యేది మేఘన. గట్టిగా ఉంది. అమ్ములు ఇష్టపడి తింటాంది. మా అమ్ములు ముఖం ఎట్లా చేస్తుంది అది తిని తిని. తిను హర్ష, నువ్వు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి నువ్వు. తొందరగా కానీ మేఘన మరి, వర్షం వస్తుంది బాగా. ఇగో బాగా వెళ్తుంది మరి, ఘోరంగా వస్తుంది పో ఇటు నుంచి వర్షం అయితే. ఆ? పా మరి. డవరా అయితే ఇక్కడ వరకు అయింది ఫ్రెండ్స్, కొంచెం అయితే మిగిలింది. కానీ ఏం చేస్తాం ఇక, వర్షం వచ్చేటట్టు ఉన్నది బాగా. పా, తడిసిపోతాం పా ఇక మరి. ఇగో ఎంతలా వస్తుంది చూడు, తడిసిపోతాం కదా ఎట్లయినా. ఘోరంగా వెళ్తుంది. ఒక గంట పని అయితే మిగిలిపోయింది. ఈ గంట వర్షం రాకపోతే ఇప్పుడు అయిపోతుండే కదా మా పని. ఇగో ఆ కొండల నుంచి వస్తుందేమో బాగా. ఆ?
చెప్పులు నీయేనా?
ఏయ్, ఇయ్యా. నాయే ఈ చెప్పులు. వస్తుందా వర్షం అటు నుంచి? వర్షంలో అయితే ఇక్కడ బాగా బురద అవుతుంది, అసలు వెళ్ళడానికి కూడా ఉండదు కదా. మళ్ళీ ముళ్ళులు కూడా ఉన్నాయి బాగా. అటు నుంచి పోతుంది వర్షం బాగా కదా.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఎలుక గ్యాస్ రంధ్రంలో ఎలా ఇరుక్కున్నది చూడండి. మా గ్యాస్ పక్కనే ఇలాంటి రంధ్రాలలో ఎలా ఇరుక్కున్నది మరి మేఘన?
ఏమో తెలుసు.
ఆ? చూడా మరి ఎలా ఇరుక్కున్నది.
ఎప్పటి నుంచి ఉందో?
ఏమో మరి, నేను ఇప్పుడే చూసిన. ఇగో ఎలా ఇరుక్కున్నదేమో మరి ఇది. మరి దీన్ని బయటికి ఎలా తీయాలి?
కట్టెతోటి.
ఉం?
కట్టెతోటి.
కట్టెతోటైనా ఎట్లా తీస్తావు? సగం ఇటున్నది, సగం అటు ఉన్నది.
వెళ్తుందేమో.
ఉం?
వెళ్తుందేమో.
వెళ్తలేదు, సగం ఇరుక్కుని ఉన్నది. దాన్ని చేతితో ముట్టితే మాత్రం ఇక కరుస్తుంది అది.
వెళ్ళింది, వెళ్ళింది.
వెళ్ళిందా?
వెళ్తుంది, కొద్దిగా వెళ్ళింది.
ఎప్పుడు వెళ్తావు? ఎట్లా మరి, ఏం చేద్దాం దీన్ని?
బాగానే వెళ్ళింది ఇప్పుడుది ఇప్పుడే.
ఎక్కడ వెళ్ళింది? అంతే ఉన్నది అయితే. సగం ఇరుక్కు. అవును, కానీ అది లోపలికి ఎలా సొర్రింది ఇక్కడ?
ఏమో, పోయేటప్పుడు పోయింది కానీ ఇక వెళ్ళడానికి అసలు.
ఎక్కడి నుంచి పోయింది అన్నట్టు ఇది?
దాని నుంచే పోయిందేమో.
దాని నుంచి ఎట్లా పోతుంది? లోపల పోవడానికి ప్లేసే లేదు, మరి ఎట్లా పోయింది అది ఏమో మరి అది. ఈ కట్టెతోటి వెళ్తుందా మరి? ఇక భయపడుతుంది మరి, కట్టెని కరుస్తుంది కట్టెని పడితే. ఇగో వెళ్తుంది ఇక, వెళ్తుంది ఇక. <laughs> కట్టెని గట్టిగా పడుతుంది, కొట్టడానికి వస్తుంది అనుకుంటానేమో మరి. చూడు, ఇగో, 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 ఇగో కట్టెని ఎట్లా పడుతుంది చూడు. ఇగో కొట్టడానికి వస్తుంది అనుకుంటానేమో మరి ఇది. ఇగో ఇట్లా గట్టిగా పడుతుంది, పట్టింది చూడు. <laughs> కట్టెనే పడుతుంది ఇది. ఇది కొట్టడానికి వస్తుంది అనుకుంటుందేమో మరి. నేను కాపాడాలనుకుంటే తనేమో గట్టిగా పడుతుంది.
దా, బలంగా లాగు ఇక. గట్టిగా పట్టు మరి. అటు పోతలేదు, ఇటు పోతలేదు.
బ్యాటరీ పోయినా కానీ.
ఇగో ఇక్కడ పోయింది, ఇగో ఉరుకుతుంది.
పోనీ.
ఇగో.
బతికింది.
బతికింది పోయి ఇక.